సమాజాభివృద్ధికి ఎన్.సి.సి. క్యాడెట్స్ అందిస్తున్న సేవలు అభినందనీయమని జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. నేషనల్ యూనిట్ డేను పురస్కరించుకుని శుక్రవారం tirupati ఎస్వి యూనివర్సిటీ తారకరామ స్టేడియంలో tirupati ఎన్సీసీ యూనిట్ ఆధ్వర్యంలో ఓ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్సీసీ విద్యార్థులందరూ భారతదేశం చిత్రపటం ఆకారంలో నిలబడి భారతీయ జెండాను పట్టుకొని దేశ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండాలంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య పాల్గొని ప్రసంగించారు.
అక్టోబర్ నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్ మొత్తం ఇక్కడ ఈ యూనిటీ ఏదైతే ఉందో మన country unity and integrity depict చేస్తూ ఒక మన ఇండియా మ్యాప్ లాగా నిల్చొని అండ్ నేషనల్ ప్లెడ్జ్ కూడా తీసుకోవడం జరిగింది. ఎన్సీసీ వాళ్ళు చాలా యాక్టివిటీస్ మీ అందరికీ తెలుసు, చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తుంటారు. రీసెంట్గా మన తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ఒక వార్డు తీసుకొని శానిటేషన్ యాక్టివిటీస్ అన్నీ వాళ్ళకి అవేర్నెస్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేస్తామని ముందుకు వచ్చారు. సో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా రియలీ అప్రిషియేటెడ్. ఇంకా ఇలాంటి యాక్టివిటీస్ చేయాలని కోరుకుంటూ thank you.